అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, మతి స్థిమితం లేక ఆశ్రమంలో నుండి మిస్ అయిన సుబ్బమ్మని మరలా వెతికి ఆశ్రమానికి తీసుకురావడం జరిగింది. ఆ మిస్ అయిన టైంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంది, ఎలా ఉంది పరిస్థితి అన్నది విందాము. మేము వెతికి మరలా ఆశ్రమానికి తీసుకురాకపోయింటే సుబ్బమ్మ పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యేది. ఎక్కడికి వెళ్ళావంటే 5 నిమిషాల్లో చెప్పిన మాట మరలా అడిగితే చెప్పలేకపోతుంది. అలాంటి స్థితిలో ఉంది సుబ్బమ్మ. చూడండి మీరే ఏ విధంగా మాట్లాడుతున్నది అన్నది. ఒక్కోసారి కొన్ని మాటలు చాలా కోపం వచ్చేలాగా ఉంటాయండి.
కాఫీ తాగావా నిన్న ఇక్కడ?
ఆమె మనస్తత్వం చాలా మంచిది కాబట్టి అవన్నీ కూడా పట్టించుకోము.
మరి తాగి నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు?
నువ్వే ముందు.
నువ్వు?
ఏం అందరూ ముఖం పాడుగా ఉంది, ఏంది నీ ముఖంలో కళ లేదు, బొట్టు పెట్టుకొని ఎదురు వచ్చి మాకు ఎంత పనులు అయ్యేది. ఇప్పుడు మా ఎలసాకు దేవుడు ఆలకిస్తున్నాడు, ఎందుకు బొట్టు పెట్టుకోలేదని ప్రశ్న చేశారు మగోళ్ళు. బాగుండగా పెట్టుకోలేదు, పెట్టుకుంటలేని వాళ్ళ పోటు తట్టుకోలేక పెట్టుకోలేదు అని. అందుకే నేను ఒక అద్దము, ఓ పౌడర్ డబ్బా, ఒక చిన్న దువ్యాన. అందుకే నేను ఒక అద్దము, ఓ పౌడర్ డబ్బా, ఒక చిన్న దువ్యాన.
సరే, అవన్నీ పక్కన పెడితే పల్లి ఎక్కడెక్కడ సందు గొందు మొత్తం వెతికాం.
కాశీ, నీకు చెప్పకుండా నీకేం అన్యాయం చేయను.
అడుగు.
నేను చెప్పేది విను. వాళ్ళందరితో నాకు అవసరం లేదు. నీకు చెప్పకుండా చీకటి ఊళ్ళంతా దుర్మార్గం నీకు నేను చేయను. నువ్వు కావాలంటే నేనే చేసుకొని ఇంటికాడే పడతా, కానీ ఇక్కడ వద్దు. కానీ నువ్వు నాకు ద్రోహం చేయలే, నీకు నేను ద్రోహం చేయను.
సరే, అవన్నీ పక్కన పెడితే ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర ఉన్నావు కదా.
ఈ జ్ఞాపక శక్తి లేకుండా ఉంటే పడటమే కానీ, జ్ఞాపకం ఉంటే నీకు చెప్పకుండా నాకు కొద్దు కోసిన పోను. 100 మంది ఇప్పుడు చెప్పగా కన్నా చెబుతాను వాళ్ళందరిలో.
ఇప్పుడు ఎన్ని చోట్ల ఎతికాను తెలుసా? నిన్న మొదలు, నిన్న 4 గంటకి ఆడ నుంచి మొదలు ఇప్పుడు ఈ క్షణం దాకా వెతుకుతానే ఉన్నాం నిన్ను. ఎట్ట పోయావు అసలు ఆడికి?
ఎవరికాడికి?
నువ్వు నర్సాపేట అసలు ఎట్ట పోయావు?
వేరే వాళ్ళు పోతా బండి మీద.
ఆ?
బండి మీద పోతా. ఏమ్మా ఎక్కుతావు, ఎక్కు అన్నారు. ఎక్కంటే ఎక్కిపోయా.
బండి మీద ఎక్కిపోయావా, బస్సు పోయావా?
బండి మీద. అబద్ధాలు ఎందుకు? ఒక పని చేసి ఒక పని నేను చెప్పను.
ఎక్కడున్నా? ఇక్కడ నా కాడ ఎక్కడున్నావు నువ్వు?
ఇప్పుడు ఇంట్లో ఉండు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చావు?
ఇది ఇక్కడ ఏదో ఆశ్రమం లేకొచ్చా.
మరి ఆశ్రమంలో ఉన్నప్పుడు నాకు చెప్పెళ్ళాలిగా.
నువ్వు మామూలుగా ఉండాలిగా. వాళ్ళ మీద నాకు నేను చేయను. నేను మామూలుగానే చెప్పి నవ్వేటప్పుడే చేస్తాను నేను ఏది చేసినా.
తిన్నావా మరి?
ఎందుకనట?
అప్పుడు వండుకోలేకపోతే వండేవాళ్ళు మనోళ్ళు పక్కన లేకపోయి.
ఆ. అసలు నీ ఇల్లే లేదు కదా, నువ్వు ఎక్కడున్నావు రాత్ర?
ఎండవసాడ పండుకున్నాగా.
ఆ. ఏమంత కర్మ? చక్కగా ఈడ మంచం ఉంది.
ఎండవసాడ పండుకుండేది ఏంది? వాళ్ళ ఇంటికాడనే పండుకుంటుంటే దాంట్లో గ్యాస్ దాంట్లోనే.
రాత్రి తినలేదు, పొద్దున్న టిఫిన్ చేసావా? ఆ, తినలేదు, టిఫిన్ కూడా తినలేదు.
ఇందాక మనం వచ్చే ముందు గుళ్ళే.
నేను పంపించా టిఫిన్, ఏడన్నా ఉంటే వచ్చేటప్పుడు చూసి టిఫిన్ చేయించుకొని తీసుకొని రమ్మని నేను పంపించా.
ఇప్పుడు ఏం చేయలేదు.
ఉమ్.
మామూలుగా అన్నం తిన్నావా అమ్మ అన్నాడు.
ఆ,
నువ్వు వండేవా, మీ వాళ్ళు వండనిచ్చారా పొయ్యి మీద అన్నా.
ఆ,
ఇంకంతే ఆగాడు.
ఆ,
హోటల్ నుంచి తెస్తాను అన్నాడు.
ఆ, ఆ.
డబ్బులు లేవు మేడం కాడ కూర్చో, డబ్బులు లేవు, నా గుండె చాలా అప్పుల్లో కూరకపోయి ఉండాలి ఇప్పుడే అన్నా నేను.
ఉమ్,
అబద్ధం ఎందుకు అన్నమాట నేను అనలేదు.
ఉమ్, ఉమ్.
అంతకంటే తక్కువ ఏముంది?
గుడికాడ కూర్చొని చక్కగా రెండు బొట్లు ఎవరు పెట్టారు? నువ్వే పెట్టుకున్నావా? ఆ,
కుంకుమ లేదని కింద కుంకుమ పెట్టింది, పొద్దున పైన ఈ బూది నేను పెట్టుకొని ఉండ.
ఆ,
కుంకుమ లేదు, ఎవరో ఎవరో తెచ్చేలకు ఆమె కుంకుమ పెట్టాలని పెట్టింది ఆమె.
ఆ. ఆ, రాత్రి గుడి దగ్గరే పండుకున్నావా?
ఆ.
ఆడే పండుకున్నావు అన్నం తినకుండా. అన్నం తినమని ఎవరు అనలేదు అక్కడ గుడి దగ్గర?
ఏం మాట్లాడలే.
ఆ,
నేను ఎందుకు అడగాల?
ఆ, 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 ఆ,
అడిగేనాడు అడుగుతాను. పందికొక్కులు తిన్నట్టు తిని, పందికొక్కులు తిన్నట్టు తిని పచ్చి పండుకుంటే ఎవరన్నా తిన్నారా అని అడిగారా?
ఆ.
లేక పొద్దున్న చేసి కళ్ళు అవుతావు తొందరగా టిఫిన్ తింటావని అడిగారా? మీ ఉండు, ఉన్న ఎద్దులు ఏమైతాయి?
ఎవరున్నారు అడగడానికి నీ వాళ్ళు? ఆ,
దున్నపోతులు అలా ఉన్నాయి, పడ్డలు ఉన్నట్టు నాలుగు.
ఎక్కడ?
ఆయే.
ఆ,
ఉన్న ఎద్దులు ఏమైతాయి? దున్నపోతులు అలా ఉన్నాయి, పడ్డలు ఉన్నట్టు నాలుగు.
ఎక్కడ?
ఆయే.
ఆ, ఆ,
నీకేం తెలుసు? పందికొక్కులు తిన్నట్టు ఎప్పుడు మానుకుంటుందే మనం తిందామని వాళ్ళు ఉంటే
ఉమ్,
నేను ఆడికాడికి పొడుస్తాను ఉంటా.
ఉమ్,
పందికొక్కులు మేసినట్టు మాత్రం ఉంటాయి.
ఉమ్. ఎవరు ఇళ్ళ దగ్గర తీసుకెళ్ళలేదా నిన్ను?
నేను రమ్మన్నా పోలేదుగా.
ఎవరి ఇళ్ళ దగ్గర తీసుకెళ్ళా? ఆ, ఆ.
పోను.
ఆ గుడి దగ్గరే ఉన్నావు.
ఎందుకు పోను?
ఆ,
ఎవరిళ్ళ కాడికి పోను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు పోను? ఏమి తీటి మీద మనం అయితే పందికొక్కు మేసినట్టు వండుకోను, తిన్ను దాచిపెట్టుకోను. పందికొక్కు మేసినట్టు వండుకోను, తిన్ను దాచిపెట్టుకోను.
ఎవరది? ఉమ్. ఇప్పుడు అక్కడి నుంచి కదా నువ్వు వచ్చింది? అక్కడి నుంచి కదా వచ్చింది నువ్వు? నరసాపేట నుంచి కదా వచ్చింది ఇప్పుడు నువ్వు?
ఆహా,
గుడి దగ్గర నుంచి వచ్చావు కదా. ఆ.
అని చెబుతా లేదు ఎంత ఇప్పుడు వద్దు.
చూసారా, నిన్న సాయంత్రం నుంచి టీ తాగిన దగ్గర నుంచి.
ఏంది అర్ధరాత్రి కాడ ఆకలి లేచి మంచినీళ్ళు తాగినా తట్టుకోలేక మజ్జిగుండ ఏమని ఎత్తుకుంటే లేక.
ఎక్కడున్నాయి? ఎక్కడ నీ గుళ్ళు ఎక్కడుంటాయి?
ఏం నా బాధ నాది. గుడని బడని అయింది అనుకుంటానా? ఆ ఆకలి మోపని అనిపించక ఎతికి తర్వాత ఆలోచనలో వచ్చింది, ఈడ అన్నమే వండడం లేదు కదా, మామూలుగా మజ్జిగ చూసుకుంటాయి, పొద్దున కాఫీ నీళ్ళు పెట్టుకొని తాగుతారు మామూలుగా.
నేను అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ ఒక మేడం గారికి కూడా చేశా, ఇట్లా వచ్చింది ఆశ్రమం నుంచి రాత్రి సాయంత్రం 4 గంటలకి బయటకు వచ్చేసిందండి, మిస్ అయ్యి, మైండ్ సరిలేక కొంచెం చూడండి అని నుంచి ఫోన్ కూడా చేశా పోలీస్ డిపార్ట్మెంట్ మేడంకి.
ఇదిగో నువ్వు చెప్పడమే నీ వంతు కానీ చేయడం నీ వంతు కాదు. ఆడ ఆడే ఆడ ఎన్ని ఏ ఆడ పోతే స్వార్థం తప్పితే లేకుండా ఏం లేదు. నువ్వు వచ్చేందుకు నేను నోరు మూసుకుంటాను, లేనప్పుడు పందికొక్కు తిన్నట్టు తింటుంటాయి. ఒకరికి పెట్టాలని వాటికి లేదు, వాటి కడుపు అవి చూసుకో. నువ్వు ఏం చేస్తావు?
అటు చూడు, అటు చూడు.
కాబట్టి నువ్వు
అక్కడ ఎవరైనా పలకరించారు నిన్ను?
ఎవరు?
ఆ గుడి దగ్గర ఎవరైనా పలకరించారా?
గుడి దగ్గర చాలా మంది పలకరిస్తారులే, ఈ బోడి ముండలు పలకరించేది. ఒక పూట నాతో పలకుండా ఉండేది. మరీ ఒకటి ఉంది, ఎట పోయినా నాకే తెలియదు, నాకే తెలియదు. కడుపులో తపన పడుతుంది, మంచినీళ్ళు అడిగితేనేమో లేవంటుంటారు, ఎవరిని అడగను మనసు ఒప్పలేదు, ఇద్దరు అడిగితే లేవన్నారు. ఇటమ్మంటే అయితే నీళ్ళు తాగకూడదు అనిపించింది. నా మనసు నాలో లేదు, నేను మనిషిలాగా లేను. మా ఇంట్లో అన్నం తిందురు రమ్మన్నది ఇంకొక ఆమె. అదే రోజు మనకు వండి పెట్టాను. అన్నం తిందురు అంటే నేను తిన్నాను అన్న. ఎవరు పెట్టారు అన్నారు. దారిలో పోయే వాళ్ళు 100 మంది పెడతారు నాకన్నా. కడుపులో మండిపోయి.
రాత్రి తినకుండా అట్టే పండుకున్నావా? మంచినీళ్ళు?
మంచినీళ్ళు తాగలే, మజ్జిగ నీళ్ళు తాగలే. అడుగు.
అడిగేది ఏంది? రాత్రి అసలు నిన్న సాయంత్రం 4 మొదలు, 4:30కు మొదలు 11 గంటల దాకా వెతుకుతానే ఉన్నావు నేను.
అసలు ఎట పోయాను నాకే అర్థం కాలే. ఆడ కింద పడితే ఒక ఆయన లేపిండంట.
మరి అదే కదా, మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ 2 గంటలు ఎతికిచ్చా.
లేపి
రాత్రి 11 గంటలకి నరసరావుపేటలోనే ఉన్నారు.
నేనా?
నువ్వు కాదు, ఇక్కడ పంపించారు ఎతకడానికి నేను.
అన్నం తినమ్మా అన్నాడు. మాటలు చెప్పకండి నాకన్నా.
ఎవరోళ్ళు?
ఎవరో.
తర్వాత నేనేమన్నానమ్మా, నేనేమన్నామ్మా చెల్లెమ్మ, అన్నం తినమంటుండానన్నా. అందరూ బతిమలాడి పెట్టేవాళ్ళే, తినేటప్పుడు పెట్టరు, మీరు తిని కుండ కడిగేసి నాకు పెడతారు నాకు అన్న. ఇక మూసుకొని పరిగెత్తాడు. ఏదైనా మాట్లాడితే ఏం మాట్లాడుతుందో, లేనిపోని నాకు వచ్చి పడతాయని.
ఆడ కూడా గొడవ ఆడావు అయితే.
ఆ?
అక్కడ కూడా గొడవ ఆడావు.
కాబట్టి
కాదు, అసలు ఎట్ట పోయావు? ఇక్కడ Sattenapalli ఎక్కడ, నరసరావుపేటకి ఎట్ట వెళ్ళావు అసలు?
నేనే పిత్త పిత్తపోయినా.
అసలు ఇంత నరసరావుపేటకి ఎట్ట వెళ్ళిపోయావు? ఆ?
నడిచి.
నడిచి వెళ్ళావా? ఇందాక బండి మీద అంటివే.
ఆహా, ఎక్కడికో కొంచెం దూరం ఒక బండి మీద తీసుకుపోయేటప్పుడు నేను పోయి ఇంటి అక్కడికి వచ్చేటప్పుడు లే, వాళ్ళు నన్ను తీసుకుపోయేటప్పుడు బండి మీద తెచ్చింది. అసలు నేను మామూలుగా తిరిగిందే, ఎక్కడున్నాననేది నాకు అర్థం కావడం లే. ఏ ఊరు ఇదంటే, ఓ పలానా ఊరు అంటే ఈ ఊరికి ఎందుకు వచ్చా నేను అప్పుడు ఆలోచన చేశా.
ఎంత టెన్షన్ పెట్టావు, ముప్పు తిప్పలు పెట్టావు ఉదయం కూడా.
నీకు ఇబ్బంది పెట్టకుండా ఏమీ లేను, ఇబ్బంది పడతానే ఉండవు నా గుండా, నాకు తెలుసు. అయితే నేను చెయ్యాలని మటుకు చేయటం, నా మైండ్ నేను లేదు. వాళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చావు, అక్కడికి వచ్చావు, ఆడికి పోయావు, ఈడికి పోయావు, అందరూ అడిగారు నన్ను ప్రశ్నలు. అసలు ఎందుకు వచ్చావు ఈ జామున, పొద్దున్న వదిలి పెట్టుకొని రాత్రి దాకా ఎందుకు తిరిగావు అని అందరూ అడిగారు. మగోళ్ళు ఆడోళ్ళు ఎందుకు ఏ మాట ఆ మాట. అంటే నేను ఎక్కడికి పోయింది నాకు గుర్తులేదు, నేనేమైంది నాకు గుర్తులేదు, నేనేమీ మిమ్మల్ని టెన్షన్ పెట్టలేదంటే.
ఉదయం కూడా ఎతికిచ్చా. ఉదయం ఎతికిచ్చి మళ్ళీ దొరక్క ఎవరో ఇట్లా బస్సు ఎక్కింది, నరసరావుపేట బస్సు ఎక్కిచ్చాము, నరసరావుపేట అని చెప్పింది అనేసరికి మళ్ళీ అక్కడికి మళ్ళీ పంపించా మనుషుల్ని. ఎతికిచ్చా నిన్నంతా.
మా ఉన్నారంటారా అక్కడ?
నిన్ను చూశారు కదా శివాలయం దగ్గర, శివాలయం దగ్గర కూర్చోన్నావంటగా నువ్వు.
అక్కడ?
మరి పట్టుకొని వచ్చారుగా ఇప్పుడు నిన్ను, బొట్టులు పెట్టుకొని వచ్చావుగా ఇప్పుడు. ఎక్కడి నుంచి పెట్టావయ్యి?
ఎవరో అక్కడే ఆడోళ్ళే, నీ ముఖాన బొట్టు లేదని పెట్టారు.
అన్నం మాత్రం లేదు నిన్నటి నుంచి.
ఆకలి లేదు. నేను తినేది మానుకొని ఒకరికి పెట్టి కానీ ఒక నోటికాడ నేను తీలే. ఇప్పుడు నాకు తుట్టి పురుగులన్నీ పెట్టినట్టు నటించి తింటుంటాం. అట్టుంది నా పరిస్థితి. కాబట్టి నా మైండ్ మటుకు నాకు ఒక్కొక్కసారి ఏం చేస్తుండనో, ఏం తింటుండనో, ఏం మాట్లాడుతుండనో నాకే తెలియటంలే. పొద్దున ఏదో ఎవరో చెప్పారమ్మా నాకు, నువ్వు ఒక బస్సు ఎక్కింది, రెండు బస్సులు ఎక్కి రెండు బస్సులు పోయావేంది? ఈ బస్సులో ఒక పారి, ఆ బస్సులో ఒక పారి, ఆడ నిలబడితే ఆడెక్కానంట.
ఈ బస్సులో ఒక పారి, ఆ బస్సులో ఒక పారి, ఆడ నిలబడితే ఆడెక్కానంట. బస్సులో ఒక పారి, ఆ బస్సులో ఒక పారి, ఆడ నిలబడితే ఆడెక్కానంట. నేను అట్లా జరగలేదు అట్లా. మళ్ళీ నన్ను ఎందుకు ఎక్కనిస్తారు అని అంటే, ఎవరో ఈమె మెంటల్ ఆమె ఉంది, వాళ్ళు ఎత్తలేక అల్లాడి పడతారు.
అదేగా పొద్దు నిన్న సాయంత్రం నుంచి.
కాయలు ఉన్నాయని చూస్తా అట్లా పట్టుకున్న కాయ. పట్టుకుంటే ఆ కంప జుట్టు తగులుకున్నది. జుట్టు తగులుకొని పోయితే సొరుగు తగులుకున్నది.
అది ఇటు చెట్టు కాడకు పోయి ఉంటుంది, ఈ మూలలో పోయి ఉంటుంది.
తగులుకొని ఎంతసేపు తీలే. అంతలేక ఎవరో ఒక పిల్ల వచ్చింది, పెద్ద అమ్మాయి. అమ్మమ్మ కంప తగులుకున్నదంటే, ఏ ఊరు ఏంది, ఇక్కడ కాయలు కోస్తుండవు ఏంది, వాళ్ళు పోట్లాడతారన్నారు. ఏ కాయలు తినేటివి కాబట్టి కోసుకున్నా అన్న.
తినేటి కోసుకుంటే మన కానప్పుడు మనం కోసుకుంటే గొడవడరు.
అన్న. ఎక్కువ మాట్లాడకూడదులే అన్నతోటి ఆ మాట అన్న. తినే కాయలు కాబట్టి కోసుకున్నా అన్న. అన్నం తింటావా అన్నది. పెడితే తింటా అన్న. ఒక అమ్మ, ఒక ఆమె.
ఇంటికి పోయి అన్నం తెమ్మంది నిన్ను. ఏ ఇంటికి పోయి తెమ్మంది?
వాళ్ళ ఇంటికి.
వాళ్ళ ఇల్లు నీకేట తెలుసు?
ఆ?
వాళ్ళ ఇల్లు నీకేట తెలుసు?
వాళ్ళందరూ కలిసి వచ్చారు కదమ్మా, వాళ్ళందరూ కలిసే ఉండారుగా. వాళ్ళు తెచ్చుకొని తింటుంటారు కదా. తెలిసింది అన్న. నేను తిన్నా లేదు, నిన్న తిన్నా, రాత్రి తిన్నా.
ఎలుగుపూడి సుబ్బమ్మ పడతాను అడిగా. ఒక ఆమెను టిఫిన్ అమ్ముకుంటుంటే ఆమెను అడిగా. ముందు ఎవరిని అడగలే అసలు, శివాలయం గుడికి అడిగే బాధ. ఏ కొద్ది శివ పూజలు శివయ్య శివయ్య అనిద్ది కదా, అందుకని చెప్పి గుడికాడికి డైరెక్ట్గా వెళ్ళా. అడిగి ఆడ అడిగితే, అయ్యా అసలు రేత్రి నిద్ర బాగాలేదయ్యా, 3ంటికే వచ్చి మా తలుపులు కొట్టింది, కొడుతుంది, ఇప్పుడే నాకు అవుపడదాయా ఆడు పోయి అని అంటే అందులో గుళ్ళోకి పోయా. గుళ్ళోకి పోతే ఇక గుళ్ళో ఒక ఆడకూతురుతో మాట్లాడుతుంది. ఏందయ్యా అంది. అతను ఆ పక్కన ఉన్న ఆడకూతురుతో చెప్పి.
పంపించాను కదా, పెట్టేసావా?
పెట్టారండి. పెట్టారు, ఆమె తిన్నది, నేను తిన్నా. తొలిగొండ కాడ ఉంచుతారు.
మరి ఆ అన్నం తెచ్చుకో.
పంపిద్దాం, ఫోన్ చేస్తే పంపిస్తారు లేడికి.
సరే పంపించి చెయ్యి. చెయ్యయ్యా.
చేస్తాలే.
అన్నం ఎక్కడా మీకు?
ఆ?
అన్నం ఎక్కడా?
మేము ఉండకాడ.
ఆ?
మనం ఉండకాడ కదా.
ఆ.
ఎక్కడున్నారు మీరు?
కాశీలో.
కాశీలో ఉన్నావా?
ఆ అన్నం పంపమని ఫోన్ చెయ్యి. మళ్ళా ఆమె నా కాలు నొప్పి వచ్చింది బాగా, రాలేను అంటుంది. ఇంకా నేను ఒక్కనే వస్తాను, పంపించి ఏంది తింటారు అని అంటే పోయా.
అంతేలే.
చూశారు కదండి, ఆశ్రమంలో నుండి అమ్మమ్మ మిస్ అయినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందనేది. 5 నిమిషాలు మాట్లాడింది, మరలా అడిగితే ఏమీ చెప్పలేదు. ఆ విధంగా ఉంది ఈ సుబ్బమ్మమ్మ పరిస్థితి. అలా వదిలేస్తే చాలా దారుణంగా అయిపోయేది అమ్మమ్మ పరిస్థితి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.